జిల్లా నారాయణఖేడ్ పట్టణ శివారులోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో ఈరోజు విద్యార్థులకు సంస్కార సాధన వర్గ సమ్మర్ క్యాంప్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. వేసవి సెలవులు విద్యార్థులకు ఆహ్లాదకరంగా ఆటలు, భారతీయ కళాత్మక విషయాలు, భారతీయ సాంస్కృతిక సాంప్రదాయాలు, భగవద్గీత శ్లోకాలు, నీతి పద్యాలు, యోగా, కరాటే, చిత్రలేఖనం, యోగ చాక్, కోలాటం, సంగీతం తదితర విషయాలు నేర్పాలనే సదుద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించి తలపెట్టామని ప్రధాన ఆచార్యులు కె భూమయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో పుస్తకార్ ఫౌండేషన్ వారి తరపున చిన్నారులు నేర్చుకోవడానికి అనువుగా ఉండే గ్రంథాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ పూర్వాచార్యులు శ్రీ చంద్రశేఖర్ ఎనిమిది వేల రూపాయల విలువ గల ఆట వస్తువులను విద్యార్థులకు అందజేశారు.
చదివిందే చదువు కాకుండా మన మైండ్ని రీఫ్రెష్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆచార్య చెప్పినట్టు విద్యాపీఠంలో గత నలభై సంవత్సరాల నుంచి ఈ వర్గాలు నడుస్తాయి. మా చిన్ననాటి టైంలో మేము కూడా ఈ వర్గంను వెళ్ళడం జరిగింది. దీనివల్ల ఏంటంటే
జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః దేశబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుజ్యోతి నమోస్తుతే.
Five thousand one hundred twenty seven Shalivahan Shakam nineteen forty seven Shri Vishwavasunama సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తిథి పాడ్యమి, day Monday, April two thousand twenty five. Survey జనా సుఖినో భవంతు.
యువర్సెల్ఫ్. మీరు స్టాండింగ్స్లో ఉన్నారు కదా, అటెన్షన్లోకి వచ్చి మీ పేరు, మీ క్లాస్ చెప్పండి.
జ్ఞానానందమయం దేవం. జ్ఞానానంద మయం దేవం.
స్ఫటికాకృతే.
ఎంకరేజ్ చేయాలి, ఓకేనా? Come on, clap your hands all of you. Clap your hands loudly. గట్టి కొట్టాలి, చప్పట్లు గట్టి కొట్టాలి.